ఏ ఒక్కరి కోరిక మరొకరి కోరికతో సరిపోలటం లేదు. ఏ ఒక్కరి తృష్ణ ఇంకొకరి తృష్ణతో సమానంగా ఉండటం లేదు. ఎవరి కోరిక వారిది, ఎవరి తృష్ణ వారిది. తేడాలు ఎందుకు వస్తున్నాయి? తేడాలు రావటానికి కారణం ఏమిటి? మామూలు మాటల్లో మనం చెప్పుకునేది ఏంటి? వాళ్ళకి అది నచ్చింది. ఎందుకు నచ్చింది? సంస్కారం వల్లనే నచ్చింది. కాబట్టి సంస్కారాల వల్లనే కోరికలు అని స్పష్టంగా తెలుస్తూనే ఉంది కదా. కాబట్టి సంస్కారాలే కోరికలుగా మారుతున్నాయి. కోరికలుగా మారిన సంస్కారాలు కంటికి కనిపిస్తున్నాయి. కనిపిస్తుంటే కంటికి కాకపోతే మనసుకైనా కనిపిస్తున్నాయి కదా. కాబట్టి సంస్కారాలు కనిపించటం లేదు అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది? సంస్కారాలు కనిపిస్తున్నాయి, దాన్ని మనం చూడట్లేదంతేను. సంస్కారాలు తెలుస్తున్నాయి, వాటిని మనం గమనించుకోవట్లేదంతే. కానీ సంస్కారాలు ఉన్నాయి, వాటి ఫలితాలు, ఈ కోరికలు మనకి స్పష్టంగా తెలుస్తున్నాయి. ఈ తృష్ణ అనేది కనుక వస్తే, సంస్కారపు మారు రూపం అనేది వస్తే, ఎంత సింహమైనా సరే దొరికిపోవాల్సిందే. సింహ శృంఖలయా యథ. సింహం అడవికి రాజు అది ఇది అని చెప్తారు కదా, వలేస్తే దొరికిపోతుంది. సింహానికి ఒక సంఖ్యల కడితే, తాడు కడితే నోరు మూసుకుని మాట వింటుంది. సింహాన్ని మాట వినిపించడం చాలా సులభం. సింహాన్ని ఎంత సులభంగా వినిపించాలి? గట్టిగా తాడు పట్టి కట్టేసి పెట్టేసి నాలుగు రోజులు తిండి పెట్టకపోతే మాట వింటుంది, అంతే కదా. కాబట్టి సింహంలాగా ఇది చిక్కుకుపోతుంది. చిక్కుకుపోయేది మనసు అనుకోండి, ఆత్మ అనుకోండి, ఎవరో ఒకరు మొత్తం మీద చిక్కుకుపోతున్నారు. చిక్కుకునేది మాత్రం ఈ తృష్ణకి, అసలు తృష్ణ వెనకాల ఉండేటువంటి సంస్కారానికి చిక్కుకుపోతున్నారు. కాబట్టి సంస్కారం అనేది లేదా సంస్కారాలు అనేవి, అందులోనూ ఎన్నున్నాయో తెలియని, ఎప్పుడు మొదలైనాయో తెలియని ఈ సంస్కారాలు అనేవి తప్పనిసరిగా ఇలాంటి పనులు చేస్తున్నాయి. ఆయన చమత్కారంగా ఇంకో మాట చెప్పారు వశిష్ఠ మహర్షి గారు. ఈ సంస్కారాలు ఎంతగా పెరిగిపోతాయంటే, సంస్కారాలతో తృష్ణలు వస్తాయి, తృష్ణలతో కొత్త కొత్త పనులు చేస్తారు, పని చేసిన కొద్దీ సంస్కారాలు బలపడతాయి, కొత్త సంస్కారాలు వస్తాయి. ఇవన్నీ కలిసి మెలిసి వాటంతరవి పెరుగుతూ పెరుగుతూ ఉంటూ ఉండగా మనం మధ్యలో వెళ్ళి వేలు పెడితే ఒప్పుకోవు. ఏముంది, బాగా చిక్కుముడి అనుకోండి, చిక్కుముడి తీద్దామనుకుని వేలు పెడితే ఏమవుతుంది, ఈ వేలు కూడా అందులో ఇరుక్కునే పరిస్థితి వస్తుంది కదా. అలా ఇరుక్కుంటారు. ఆ చిక్కుముడులేమో విడవు, ఈ పెట్టిన వేళ్ళు మళ్ళీ వెనక్కి రావు. అలా ఉంటుంది. ఎంత దాకా వెళ్తుందంటే, ఇదం జగదసద్బ్రహ్మ సత్యమిత్యేష వక్తియ తమున్మత్తమివోన్మత్త విమూఢోపి హసత్యలం.
అనే స్థాయి దాకా వెళుతుంది. అసలు కనిపించే ఈ ప్రపంచానికి విలువ లేదు, దీనికి ఉనికే లేదు, ఇది సత్యమే కాదు, ఇది పూర్తిగా మిథ్య. ఇదం జగత్ అసత్యం. ఇది గనక సత్యమే అయితే మూడు కాలాల్లోనూ కనిపించి ఉండాలి. సత్యం అని అనుకునేది ముందు కనిపించాలి, మధ్యలోనూ కనిపించాలి, తర్వాత కూడా కనిపించాలి. అలా కాకుండా కొంతకాలం పాటు అలా కనిపించి కనిపించకుండా మాయమైపోయేదాన్ని సత్యమని ఎలా అంటారు? సత్యం అనేది ఆ బ్రహ్మ మాత్రమే, ఆ కాదు ఈ బ్రహ్మ మాత్రమే. ఏ బ్రహ్మనైతే లేదా ఏ ఆత్మస్వరూపాన్నైతే నేను అనే విషయంలో నాకు సందేహం లేదు అని ఒప్పుకున్నామో, ఏ ఆత్మస్వరూపాన్నైతే అనుభవ రూపం అని కనీసం ప్రాథమిక స్థాయిలోనైనా ఒప్పుకున్నామో, ఒక ప్రశ్నకి సమాధానంగానైనా ఒప్పుకున్నామో, ఆ ఆత్మస్వరూపం మాత్రమే కదా మూడు కాలాల్లోనూ ఉంది. అది కాక ఏ ప్రపంచము, ప్రపంచంలోని ఏ భాగము మూడు కాలాల్లోనూ లేదు కదా. ప్రతి వస్తువుకి ఒక ఉత్పత్తి ఉంది, ఒక స్టార్టింగ్ పాయింట్ ఉంది, ఒక ఎండింగ్ పాయింట్ ఉంది, ఒక వినాశం ఉంది. ఈ ఉత్పత్తి వినాశాల మధ్య చాలా తక్కువ కాలం పాటు ఉండేటువంటి ఈ వస్తువులకి సత్యత్వం అనేది లేనే లేదు అనే మాట పొరపాటున ఎవరైనా వాళ్ళ ముందు చెప్పారా అయిపోయారని అర్థం. ఏమై ఎలా అయిపోయారు అంటే వాళ్ళని చూసి నవ్వుతారు. ఎవరు? ఈ సంస్కారాలు ఎక్కువయ్యి, తృష్ణలు ఎక్కువయ్యి, ఈ భ్రమలన్నీ బాగా ముదిరిపోయి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని చూసి నవ్వుతారు. ఎలా నవ్వుతారు అంటే ఉన్మత్తమివ, పిచ్చివాణ్ణి చూసినట్టు చూసి నవ్వుతారు. ఉన్మత్తమివ. వాస్తవానికి వీళ్ళు పిచ్చివాళ్ళు, ఆ మాట చెప్పడానికి వీలు లేదు. సం పిచ్చి విషయంలో సంఖ్యాబలం చూసుకోవాలి. సంఖ్యాబలం చూసుకోకుండా పిచ్చివాళ్ళని నిర్ణయించకూడదు. నిర్ణయిస్తే చాలా చాలా ప్రమాదం వస్తుంది. అందుకని వీళ్ళు ఉన్మత్తులు, కానీ ఉన్మత్తమివ, పిచ్చివాడిని చూసి చూసినట్టు నవ్వినట్టు నవ్వుతారు. పోనీ వీడైనా తెలివైన వాడా అంటే జడోపి విమూఢోపి, బాగా తెలివి తక్కువ దద్దమ్మ అని అనుకున్నా సరే వాడు కూడా ఈ విషయంలో స్వాభిప్రాయాన్ని ప్రకటించి తీరుతాడు, వాడు కూడా నవ్వుతాడు. ఎందుకు నవ్వుతాడు అని అంటే ఎవరు నవ్విన ప్రతి వాళ్ళకి ఉండేది ఈ సంస్కార బలం మాత్రమే. ఈ సంస్కారం బలం వలనే ఈ సంస్కారం వలనే మొత్తం ఈ భ్రమలన్నీ బాగా ముదిరిపోయి ఉన్నాయి అని అందంగా వశిష్ఠ మహర్షి గారు తన మాటలతో చెప్పారు.
మనం మొదలుపెట్టింది ఆత్మస్వరూపం. ఆ ఆత్మస్వరూపమే అనుభవం. ఆ అనుభవ రూపంలో ఉండేటువంటి ఆత్మ మనకి ఎంతో కొంత అనుభవంలో ఉంది, కానీ దాని నుంచి చాలా బయటకు వచ్చేసాము. బయటికి రావటానికి కారణం రేపు చెప్పుకోబోయేది కాదు, ఈరోజు చెప్పుకుంటున్నటువంటి సంస్కారాలు మాత్రమే. ఆ సంస్కారాలు ఎప్పుడు మొదలైనాయి అడగక్కర్లేదు, ఎప్పుడు మొదలైనా సరే అవి చేసే పనులు అవి చేస్తున్నాయి. ఎప్పటికప్పుడు మొదలైనాయి, ఎప్పటికప్పుడు కొత్తగా మొదలైనాయి. ఆ సంస్కారం మొదలవ్వటము, అది పని చేయటం అనేటువంటి రెండు ఘట్టాలకి పెద్దగా కాల వ్యవధి ఉండనక్కర్లేదు, తొందరగానే అవుతుంది. ఎంత కాల వ్యవధి ఉండనక్కర్లేదు? అద్దం అద్దం ముందుకు మొహం వస్తే ఈ మొహం తాలూకు ప్రతిబింబం అద్దంలో పడటం అనే దానికి ఎంత కాల వ్యవధి ఉండనక్కర్లేదో అంత కాల వ్యవధి ఉండనక్కర్లేదు. అంత తక్కువ కాల వ్యవధిలో ఇది జరిగిపోతుంది. పైపెచ్చు అద్దం లాంటి మనసులో ఈ సంస్కారం అనేది ముద్ర కూడా వేసుకుపోతుంది. పొరపాటున ఇటు అటు అయినా సరే, బింబం అటు ఇటు కదిలినా సరే ఈ సంస్కారం మాత్రం కదలదు, అలాగే చెరగని ముద్రలా మిగిలిపోతుంది. మిగిలిన ఈ సంస్కారం కాస్త రకరకాల తృష్ణా రూపంలోనూ ఇంకో రూపంలోనూ బయటపడుతుంది. బయటపడి కొత్త కొత్త రూపాలను తెస్తుంది. చివరికి వాస్తవాన్ని చెప్తే నవ్వే పరిస్థితికి కూడా వచ్చేస్తుంది. ఇది మనం చెప్పుకున్నటువంటి అంశం.